భగవాంశ్చాపి దేవేశో యత్ర దేవీ చ కీర్త్యతే అనేక జననో యత్ర కార్తికేయస్య సంభవం. ఇంకా గొప్ప విషయాన్ని చెప్తున్నారండి. కేవలము krishna పరమాత్మ గురించే భారతం చెప్పిందని పరిమితమైనటువంటి ఉద్దేశంతో పాండవుల కథ మాత్రమే ఉందని అనుకోవద్దు. ఇందులో దేవదేవేశుడైనటువంటి ఆ సాంబ సదాశివుడి యొక్క మహిమ చెప్పబడిందిట. మనకి శివసహస్రనామం ఇందులో ఉన్నదే. సాంబ సదాశివుడి యొక్క విపరీత విపులమైనటువంటి వర్ణన చేయబడిందిట. పార్వతీదేవి యొక్క మహిమ చెప్పబడిందిట. అంతేకాకుండా బహుసంతానుడు అనేక మంది తల్లుల చేత పెంచబడ్డటువంటి కార్తికేయుడు యొక్క చరిత్ర చెప్పబడింది. సుబ్రహ్మణ్య స్వామిని ఆరుగురు తల్లులు పెంచారు కదా, అట్లా ఆరు అంటే ఒకే ఒక జన్మలో అనేక మంది మాతలు కలిగినటువంటి కార్తికేయుడు యొక్క గుణాన్ని వర్ణించారు కనుక లోకంలో కార్తికేయ జనన వృత్తాంతాన్ని వర్ణించిన కర ఈ భా మహాభారతంలో ఉండడం వల్ల శంకరుడు పార్వతీదేవి యొక్క మహిమ చెప్పడం వల్ల మహాభారతంలో మహిమ పెరిగింది. బ్రాహ్మణానాం గవాంచైవ మాహాత్మ్యం యత్ ఎత్ర కీర్త్యతే సర్వశ్రుతి సమాహ సమోయోయం శ్రోతవ్యో ధర్మబుద్ధితః. ఇంకో గొప్పతనం మహాభారతంలో ఏం చెప్పబడిందంటే బ్రాహ్మణ మహిమ చెప్పబడింది. బ్రాహ్మణుల యొక్క గొప్పతనము, బ్రాహ్మణులు ఎట్లా జీవించాలి, ఎట్లా జీవిస్తే బ్రాహ్మణులకు సమాజంలో గౌరవం వస్తుంది అని బ్రాహ్మణుల యొక్క గుణము బాగా గౌరవంగా చెప్ వివరించబడింది. అంతేకాకుండా గోవుల యొక్క పుట్టుక, గోవులలో ఎన్ని రకాల గోవులు ఉన్నాయి, గోదానం చేయడం వల్ల వచ్చే పుణ్యం ఏంటి, ఎటువంటి గోదానం చేయాలి, ఇదంతా కూడా భీష్మ పితామహుడు ధర్మరాజుకు చెప్పినటువంటి సందర్భం మనకి కనబడుతుంది. కనుక గోబ్రాహ్మణ మాహాత్మ్యం ఇందులో చెప్పబడింది కనుక గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు అంటారు కనుక ఆ గోబ్రాహ్మణులకు సంబంధించిన వైభవాన్ని కీర్తించారు కనుక ధర్మబుద్ధితో ఎవరైతే భారత శ్రవణం చేస్తారో వారికి పుణ్యాలన్నీ చెందుతాయి. యైదం శ్రావయేద్ విద్వాన్ బ్రాహ్మణా ఇహ సర్వసు ధూతపాప్మాచిత స్వర్గ బ్రహ్మగచ్చతి శాశ్వతం. పర్వదినాలలో అంటే పౌర్ణమి, అమావాస్య లేదా ఇక ఇతర మహాపౌర్ణాలు, పుణ్యకాలాలని కొన్ని ఉంటాయి సంవత్సరంలో. ఉత్తరాయణ పుణ్యకాలం, దక్షిణాయన పుణ్యకాలం, పితృదే పితృదేవతల యొక్క పితృపక్షాలు, ఇటువంటి సందర్భాల్లో పర్వదినాల్లో మహాపర్వాల్లో ఇది గనక భారతాన్ని వినిపిస్తే వినిపించిన వాళ్ళకి పుణ్యంట, విన్నవారికి పాప విముక్తి కలుగుతుందట. కనుక శాశ్వతమైనటువంటి లోకంలో జయం కలగాలంటే, పరబ్రహ్మని చేరుకోవాలంటే, శరీరం వదిలిన తర్వాత పరబ్రహ్మ దగ్గరకు చేరిపోవాలంటే మహాభారత శ్రవణాన్ని పర్వదినాల్లో ప్రత్యేకంగా వినాలట. ఎస్తు రాజా శృణోదీదం అఖిలాన్ అఖిలమశ్రుతే మహీన్ ప్రసూతే గర్భపుత్రాణం కన్యాసాచు ప్రదీయతే వణిజ సిద్ధమాత్రాసు. ఇక వివరం చెప్తున్నారు, అన్ని వర్గాల వారికి కూడా ఈ మహాభారతం శ్రవణ సుఖాన్ని కలిగిస్తుంది. మహాభారతాన్ని రాజు గనక వింటే జయం పొందుతాట. యుద్ధానికి వెళ్లే ముందు కనుక మహాభారత శ్రవణం చేస్తే యుద్ధంలో జయం పొందుతాట.
కన్య గనక ఈ పెళ్లి చూపులు సంబంధాలు చూసే ముందు గనక భారత శ్రవణం చేస్తే చక్కటి భర్త దొరుకుతాట, అనుకూలవతుడు గుణవంతుడైనటువంటి వాడు భర్తగా దొరుకుతాట. వర్తక వ్యాపారాలు చేసేవాళ్ళు వ్యాపారం చేసే ముందు ఏదన్నా ఒక ప్రాజెక్ట్ కానీ కొత్త వ్యాపారం కానీ మొదలుపెట్టే ముందు మహాభారత శ్రవణాన్ని విని ఆ దక్షిణ ఇచ్చి శ్రవణ శ్రవణ ఫలాన్ని పొందాలనుకుంటే వాళ్ళకు వాళ్ళ వ్యాపారం పదింతలుగా వృద్ధి అవుతుందట, వాణిజ్య యాత్ర సఫలం అవుతుందట. ఒకవేళ మహావీరులు కనుక ఏదైనా అస్త్రశస్త్ర విద్యను నేర్చుకునేవాళ్ళు లేదా ఏదైనా ఒక ప్రత్యేకమైన విద్యను నేర్చుకునేవాళ్ళు, ఇప్పుడు ఇవాళ రేపు విద్యలు చాలా ఉన్నాయిగా, వైద్య విద్య, సాంకేతిక విద్య, ఏదో ఒక విద్య, ఆ విద్యలు పోటీల పరీక్ష పోటీ పరీక్షలకు వెళ్ళే వాళ్ళు కూడా ఇది కనుక మహాభారత శ్రవణం చేస్తే అఖండమైనటువంటి జయం కలుగుతుందట. ఆస్తికులకు, అసూయ లేని వారికి, వేదాధ్యయనం పైన నమ్మకం ఉన్న వాళ్ళకి, జయాన్ని కోరుకుంటున్న వాళ్ళకి ఈ మహాభారతాన్ని వినిపించాలట. ఏషః ధర్మపురాదృష్టః సర్వధర్మేషు భారత బ్రాహ్మణాశ్చ శ్రవణం రాజన్ విశేషేణ విధీయతే భూయో భూయో వా యః పఠేన్నిత్యం స గచ్చతి పరమాం గతిం శ్లోకం వా అను అనుగృహీత యథార్థ శ్లోకమేవ వా అపిపాదం పఠేన్నిత్యం నచ నిర్భారతో భవేత్. జీవితంలో నిర్భారతుడుగా జీవించాలటండి. ఇదొక విశేషమైన అందమైన మాట. జీవితంలో ప్రతివాడు నిర్భారతుడుగా జీవించాలట. నిర్భారతం అంటే భారతంలో ఒక శ్లోకమన్నా ఒకరోజు రోజు ఒక శ్లోకమన్నా అనుకోకుండా జీవించకూడదుట. అట్లా జీవిస్తే నిర్భారతుడవుతాట, వాడు నిర్భాగ్యుడవుతాట. కనుక భారతంలో ఏదో ఒక శ్లోకం, ఒక శ్లోకాన్ని గుర్తుపెట్టుకొని మనకి తెలుస్తూనే ఉంటాయి, మనం అనుకుంటూనే ఉంటాం, ప్రత్యేకంగా భారతం అనుకోం. ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ భరతర్షభ అది అనుకోవచ్చు. లేకపోతే సర్వధర్మాన్ పరిత్యజ్య భగవద్గీతలో ఒక శ్లోకం అనుకున్నా భారతంలోదేగా. కనుక భారతంలో ఏదో ఒక శ్లోకాన్ని కనుక జీవితంలో వింటే అనుకు రోజు ఒకసారి స్మరిస్తే వాడు ధన్యుడవుతాట. లేకపోతే నచ నచ నిర్భారతో భవేత్, వాడు భారతీయుడే కాడు. అంటే మన వంశపూర్వీకులు భారత వంశంలో ఉన్నవా మన వంశాన్ని ఉద్ధరించినటువంటి ఆ భారత చక్రవర్తులు ఉన్నారు కదా, మనల్ని పోషించిన వాళ్ళు, అందులో పుట్టిన వాళ్ళు, అన్ని రకాల వాళ్ళు. కనుక చెప్తున్నారు బ్రాహ్మణుల నుంచి భారతం వినాలట. భారత శ్రవణం కూడా బ్రాహ్మణ జాతి వారి ద్వారా వినాలట. వేదవ్యాస భగవానుడి శాసనం ఇది. బ్రాహ్మణాంశ శ్రవణం, వినేవాడు ఎక్కువగా ఉండాలట బ్రాహ్మణులుగా, చెప్పేవాడు బ్రాహ్మణుడుగా ఉండాలట. బ్రాహ్మణుల నుండి గనక భారతం వింటే ప్రాచీన కాలం నుంచి ఒక విశిష్ట ధర్మంగా చెప్పబడిందిట. ఒక శ్లోకం కానీ అర్ధ శ్లోకం కానీ చివరికి ఒక పాదం కానీ నిత్యము మననం చేస్తే వాడి జీవితం ధన్యమవుతుందట. భారతంలో మహాత్ములైనటువంటి రాజర్షుల యొక్క జన్మ వృత్తాంతాలు వర్ణించబడ్డాయి కనుక ఆ మహర్షుల యొక్క, బ్రహ్మర్షుల యొక్క, రాజర్షుల యొక్క వంశ పరంపరలు వందల మంది వాళ్ళ వంశాల గురించి విన్నాం కనుక మన మనం కనుక దీన్ని శ్రవణం చేస్తే మళ్ళీ అన్ని తరాలు మన వంశం విస్తారం అవుతుందట. నిస్సంతువులు ఉండరట, సంతానం లేని వాళ్ళు ఉండరట ఇది చదివితే.
ఉత్తమమైనటువంటి మంత్రాంగ విధానం ఇందులో చెప్పబడింది కనుక లోకంలో లోకజ్ఞానం బాగా వస్తుందట. మహాభారత శ్రవణం వల్ల లోకజ్ఞానం అనేది బాగా కలుగుతుందిట. ఎందుకంటే దీంట్లో ఎంత తంత్రాలు చాలా ఉన్నాయి, వ్యూహాలు, ప్రతి వ్యూహాలు, అనేకమైనటువంటి ఎత్తుగడలు, జిత్తులు, చిత్తులు అన్నీ ఉన్నాయి కనుక లోకంలో అంటే ఒక రకంగా చెప్పాలంటే లౌకిక దృష్టిలో ప్రాపంచికమైనటువంటి జ్ఞానం బాగా అలవడుతుందట మహాభారత శ్రవణం వల్ల ఫలితం. ఇంకో గొప్పతనం ఏంటంటే మహాభారతంలో నాలుగు వేదాల యొక్క సారమే కాకుండా దర్శనాలు దర్శనాలు ఉన్నాయి కదా, ఋషులు దర్శించినటువంటి దర్శనాలు, ఆ దర్శనాల్లో చెప్పబడినటువంటి ధర్మాలన్నీ కూడా అక్కడక్కడ చెప్పారట. దర్శనాలు చెప్పారు. విచిత్రమైనటువంటి యుద్ధాలు, వ్యూహాలు వర్ణించబడ్డాయి. ఇక రాజులు సామ్రాజ్యాల్ని వృద్ధి చేసుకున్నది, సంపద వృద్ధి చేసుకున్నటువంటి విషయం కూడా మహాభారతంలో చెప్పబడిందిట. ఋషులు, గంధర్వులు, రాక్షసులు వీళ్ళందరి కథలు కూడా చెప్పబడ్డాయట. విషయ ప్రాధాన్యం బట్టి ఎవరికి ఎంత విస్తారంగా చెప్పాలో అంత విస్తారంగా భారతం చెప్తే, అంటే సందర్భానికి తగినట్టుగా చెప్పాలట. చేట భారతంలాగా చెప్తే భారతం అవ్వదు కనుక ఎవరికి ఎంత అవసరమో అంతవరకు చెప్పబడితే పవిత్రమైన తీర్థయాత్రలు, దేశాచారము, దేశాటనలు, వనాలు, పర్వతాలు, సముద్రాలు, నదులు ఇవి సంచారం చేస్తే ఏం పుణ్యం వస్తుందో మహాభారత శ్రవణం వల్ల దీంట్లో చెప్పబడ్డాయి. ఎందుకంటే వీటన్నిటినీ దీంట్లో వర్ణించారు. అర్జునుడి తీర్థయాత్రలు, తర్వాత కైలాసానికి వెళ్ళటం, శంకరుల వారిని మెప్పించడం, అక్కడ పాశుపతాస్త్రం పొందడం, ఇంద్రుడి దగ్గరికి వెళ్ళటం, వనవాస సమయంలో ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి ఇంద్రుడి ఇంద్రుడి యొక్క అర్ధసింహాసనంలో కూర్చోవడం, ఇటువంటివి సౌగంధికా వనానికి వెళ్ళి భీష్ముడు బంగారు పూలు తీసుకురావడం, ఇటువంటి అనేక మహత్తరమైన విషయాలు ఇందులో చెప్పబడ్డాయి కనుక మహాభారతం ఒక సమగ్రమైనటువంటి విశ్వవిజ్ఞాన కోశంగా చెప్పబడింది. ఇది వినడం వల్లనే మనుషుల యొక్క జన్మలు ధన్యమవుతాయి. దేశానాం చైవ పుణ్యానాం పురాణాం చైవ కీర్తనం ఉపచా. అంతేకాకుండా పవిత్రమైనటువంటి మహాక్షేత్రాలు, తీర్థ ప్రదేశాల యొక్క వర్ణన చేయబడింది కనుక ఇంట్లో కూర్చొని మహాభారతం చదివినా కూడా సమస్తమైనటువంటి తీర్థయాత్రలు, సమస్తమైనటువంటి తీర్థాల్లో మునిగినటువంటి ఫలం వస్తుందట.